విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒక తెలుగు సినిమా ప్రపంచ పటంపై తన విజయ కేతాన్ని ఎగురవేసింది. యావత్ భారతదేశమే కాదు, ప్రపంచమంతా తెలుగు సినిమా వైపు చూసే విధంగా చేసింది. ఆస్కార్ అవార్డు వచ్చే స్థాయిలో ఆ సినిమాని రూపొందించినటువంటి వ్యక్తి గురించి, అతడి విజయ రహస్యం గురించి తప్పనిసరిగా ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఎందువలన అంటే, విజయం సాధించిన తర్వాత ప్రపంచమంతా మనల్ని గుర్తిస్తుంది. కానీ ఆ విజయం కోసం నిరంతరం చేసినటువంటి కృషి ఎలాంటిదో ఆ తరువాతే వెలుగులోకి వస్తుంది. ఒక విజేత గురించి మనం తెలుసుకోవటం, తద్వారా దాని నుండి స్ఫూర్తిని పొందడం, మన లక్ష్యాలను మనం సాధించటం కోసం అతడి ప్రణాళికలో మనకి ఉపయోగపడేటటువంటి లక్షణాలను అవలంబించటం అనేది ఒక విజేతగా మనం అలవాటు చేసుకోవలసినటువంటి అతి ముఖ్యమైన లక్షణం. సో విద్యార్థులారా, త్రిబుల్ ఆర్ సినిమాకి ఒక పాటకి ఆస్కార్ అవార్డు వచ్చిన తరువాత అందరూ కూడా ఆ సినిమాని అద్భుతంగా పొగడడం జరిగింది. అయితే దాని వెనకాల ఉన్నటువంటి పునాది ఎవరు అంటే రాజమౌళి గారు. అతడు ఈ విజయం సాధించడానికి అతడిలో ఏ లక్షణాలు అతడిని ఈ ఆస్కార్ స్థాయికి తీసుకువెళ్ళాయి అనే విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాలి. అయితే ఆ పాట రచయిత అయినటువంటి చంద్రబోస్ గారు అద్భుతమైన రచయిత, సాహిత్యానికి ఈ మధ్య కాలంలో నిలువెత్తు నిదర్శనమైనటువంటి కవిగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన చాలా కష్టాలు పడి ఈ ఆస్కార్ స్థాయికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా సంగీత దర్శకుడైనటువంటి కీరవాణి గారు మరొక అద్భుతమైనటువంటి వ్యక్తి. అయితే వీళ్ళందరినీ కూడా సమకూర్చినటువంటి, వీరితో ఎంత అద్భుతమైనటువంటి పనిని రాబట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే రాజమౌళి గారు. ఆయన యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది, అతడు ఈ విజయాలు సాధించడానికి వెనకాల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విధానాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం. రాజమౌళి గారిలో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏమిటి అంటే, రాజమౌళి గారు చాలా స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకోవడం జరుగుతుంది. ఎంత స్పష్టంగా ఉంటుంది అంటే, అతడు ఏం చెయ్యాలి, ఆ సినిమా ఎలా రావాలి, ఆ సీన్ ఎలా రావాలి, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలి అనేది ముందే ఊహించడం జరుగుతుంది. నిజమైనటువంటి విజేత యొక్క అద్భుతమైన లక్షణం ఇది. తన యొక్క విజయాన్ని ముందే ఊహిస్తాడు, తన పనిని ముందే ఊహించడం జరుగుతుంది. నీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే నువ్వు అంత తొందరగా విజయాన్ని సాధించగలవు.
నువ్వు ఏం సాధించాలో నీకే తెలియకపోతే నువ్వేమీ సాధించలేవు. కాబట్టి నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు అనే అంశాల పట్ల స్పష్టత ఉండాలి. రాజమౌళి గారికి ఆ స్పష్టత చాలా ఎక్కువ. తాజ్ మహల్ చాలా అద్భుతమైన నిర్మాణం, కానీ తాజ్ మహల్ 3 సార్లు నిర్మించబడింది. ఒకటి, తాజ్ మహల్ నిర్మాతలైనటువంటి ఈసా ఉస్తాద్ లెహారీలు తమ ఆలోచనల్లో తాజ్ మహల్ని నిర్మించారు. రెండవది, ఆ ఆలోచనలను కాగితం మీద పెట్టి కాగితం మీద నిర్మించారు. మూడవది, వాస్తవంగా నిర్మించారు. విద్యార్థులారా, మీరు కూడా మీ యొక్క లక్ష్యాలను ఆలోచనల్లో స్పష్టంగా నిర్మించండి. నేను constable అవుతాను అని ఆ విజయాన్ని ముందే ఊహించండి. అదేవిధంగా ఆ ఆలోచనల్ని వాస్తవ రూపంలో పెట్టే విధంగా కృషి చేయండి. సో లక్ష్యం అనేటటువంటిది చాలా స్పష్టంగా ఉంటుంది రాజమౌళి గారికి. తనకి ఏం కావాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరుగుతుంది. ఆ కావలసినది వచ్చేదాకా 100 సార్లైనా ఆ పని చేస్తారో, కానీ కావలసింది వచ్చే వరకు మాత్రం పనిని ఆపడం అనేది జరగదు. అక్కడ హీరో ఇబ్బంది పడ్డా, సంగీత దర్శకుడు ఇబ్బంది పడ్డా, లేకపోతే నిర్మాత ఇబ్బంది పడ్డా, డ్యాన్సర్లు ఇబ్బంది పడ్డా, నాకు ఏ ఇబ్బంది లేదు, నేను అనుకున్నది సాధించేంత వరకు, నాకు అనుకున్న విధంగా ఒక సీన్ వచ్చేంత వరకు మీరు 100 సార్లైనా చేయండి, నాకు మాత్రం అనుకున్న విధంగా ఆ సీన్, ఆ ఎపిసోడ్ నాకు రావాలి అనేటటువంటి స్పష్టత ఆయనలో ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి లక్షణం. రెండు, ఆయనకి పటిష్టవంతమైనటువంటి ప్రణాళిక ఉంటుంది. చూడండి, ఏ పనిని ఎవరితో చేయించాలి, ఏ పనిని ఎంత కాలంలో చేయించాలి, ఏ పనిని ఎలా చేయించాలి అనే విషయం తెలియటమే నాయకుడి యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం, విజేత యొక్క అద్భుతమైన లక్షణం. ఈ పని చేయటానికి ఒక వ్యక్తిని ఎంచుకోవటంలో నువ్వు కరెక్ట్ డిసిషన్ తీసుకున్నావు అంటే నువ్వు సగం విజయాన్ని సాధించినట్లే. అన్ని పనులు మనం ఒక్కరమే చేయలేం, కానీ ఎంచుకునేటటువంటి విధానం చాలా ముఖ్యమండి. ఆయనకు ఒక పటిష్టవంతమైన ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళికను ఎంత పటిష్టవంతంగా వేయడం జరుగుతుందంటే, ఈరోజు ఇది పూర్తి కావాలి అంటే 100% పూర్తి కావాల్సిందే. ఎలా పూర్తి కావాలి అంటే 100% పర్ఫెక్షన్తో పూర్తి కావాలి, మామూలు పర్ఫెక్షన్తో కాదు. ఏదో విధంగా పై పైన చేసేద్దాంలే, ఎలాగైనా పర్లేదు, ఆ టైంకి పని పూర్తి అవ్వాలి అని చెప్పి కాదు, ఆ టైంకి పర్ఫెక్ట్గా పని పూర్తి కావాలి అనేది ఆయన యొక్క ఆలోచన సరళి. ఆ ఆలోచన వల్ల కొంతమంది ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడ్డ ఆయన మాత్రం ఎక్కడా తగ్గడు. ఎందుకు అంటే తనకి ఏం కావాలో తనకి తెలుసు కాబట్టి తను కావలసింది పొందేంత వరకు కూడా ఆయన తన ప్రయత్నాన్ని మాత్రం విరమించడు. అంత పటిష్టవంతమైనటువంటి ప్రణాళిక ఆయన యొక్క విధానాల్లో మనకు కనిపించడం జరుగుతుంది. ఇక ఆయనలో ఉన్న మూడవ లక్షణం ఏమిటి అంటే నిరంతర కృషి. ఏ ప్రాజెక్టు చేపట్టినా సరే నేను అద్భుతమైన విజయాలు సాధించాను కదా, నేను బ్రహ్మాండమైన ఇంటర్నేషనల్ డైరెక్టర్ని కదా అనేటువంటి ఆలోచన ఆయనలో ఉండదు. ప్రతి ప్రాజెక్టు ఇదే నా జీవితంలో మొట్టమొదటి ప్రాజెక్టు, ఇదే నా జీవితంలో చిట్ట చివరి ప్రాజెక్టు అని చెప్పి మొదలు పెడతాడు. ఆయన యొక్క ఆలోచన నిరంతరం పని గురించి తప్ప మరో దానికోసం ఆలోచించడం జరగదు. తనకి పనికొచ్చే అంశం ఎక్కడ నుంచైనా స్వీకరించడానికి ఆయన సిద్ధంగా ఉంటారు. తనకి పనికిరాని అంశం తనలో ఉన్న వదులుకోవడానికి ఆయన సిద్ధంగా ఉండడం జరుగుతుంది. నిరంతరం తాను అనుకున్నటువంటి పనిని పూర్తి చేయటం కోసం తప్ప మరో దానికోసం ఆయన ఆలోచన ఉండదు. అందువలనే ఆయన చేపట్టే ప్రతి ప్రాజెక్టు కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించటము అనేటటువంటిది జరుగుతుంది. ఆయన పని ఎలా ఉంటుంది అంటే ఒక యజ్ఞంలా ఉంటుంది. ఆ పని పూర్తయ్యేంత వరకు ఆయన మరో దానికోసం ఆలోచించే పని చేయడు. అందువలనే పనిలో ఎవరైతే 100% నిమగ్నమవుతారో వాళ్ళు 1000% విజయాన్ని సాధిస్తారు. అది సినిమా షూటింగ్ కావచ్చు, లేదా constable SI ఎగ్జామ్ కోసం చదవటం కావచ్చు. నువ్వు 100% నీ పంచేంద్రియాలను నువ్వు చేసే పనిలో పెడితే నీకు 1000% విజయం వస్తుంది. అలా కాకుండా నువ్వు ఈ పని చేస్తూ మరో దానికోసం ఆలోచిస్తూ ఉంటే నువ్వు దేనిలో నువ్వు విజయం సాధించలేవు. ఎందుకంటే మనం చేసే పనిని మనం అంత పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తేనే 100% మన యొక్క ఎఫర్ట్స్ని, శక్తి సామర్థ్యాలను దానిలో పెట్టగలమండి. విజేతల యొక్క మరో లక్షణం ఏమిటి అంటే ఇదేనండి. ఇక ఆయనలో ఉన్న మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే చాలా భిన్నమైనటువంటి ఆలోచన సరళి, చాలా ఎక్స్ట్రాడినరీ ఆలోచన సరళి. They are think differently. విజేతలు భిన్నమైన పనులు చేయరు, అందరూ చేసే పనినే భిన్నంగా చేస్తారు. డిఫరెంట్గా వాళ్ళు ఆలోచిస్తారు, అందరూ చేసే పనినే డిఫరెంట్గా చేయడం జరుగుతుంది. ఈయనలో కూడా అంతే. కొమరం భీం తెలంగాణ సాయుధ పోరాట నాయకుడు, నిజాంకి వ్యతిరేకంగా సమరశంఖాన్ని పూరించిన వ్యక్తి. మరోవైపున అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి. వీళ్ళ ఇద్దరూ ఎప్పుడూ కలిసి మాట్లాడుకోలేదు, ఎప్పుడూ కలిసి పోరాటం చేయలేదు. కానీ కలిసి మాట్లాడుకుంటే, కలిసి పోరాటం చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక భిన్నమైన ఆలోచన ఏదైతే ఉందో, ఒక డిఫరెంట్ థింకింగ్ ఏదైతే ఉందో, ఇది ఆయన యొక్క సినిమాని అద్భుతమైన స్థాయికి, చారిత్రక కోణంలో కొత్త ఆలోచన విధానాన్ని తీసుకురావటం అనేటటువంటిది జరిగిందండి. కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి, ఒక సినిమాకి ఆస్కార్ అవార్డు వచ్చింది అంటే అందరూ లేచి నిలబడి తప్పట్లు కొట్టడం, లేకపోతే అద్భుతంగా మన భారతీయ సినిమా విజయాన్ని సాధించింది అని చెప్పి ఆనందపడడం అనేది ఏదైతే ఉందో అది చాలా మంచిది. అయితే ఒక విజేత లక్షణం ఏమిటి అంటే నేర్చుకోవడానికి నాకేముంది, ఇతడు ఇంత గొప్ప విజయాన్ని సాధించడానికి అతడు వేసిన మొట్టమొదటి అడుగు ఎక్కడ నుంచి ఉంది? చంద్రబోస్ గారు సందర్భంలో చెప్పడం జరిగింది, నేను 100 సార్లు రచయితగా వివిధ డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి రిజెక్ట్ కాబడ్డాను, ఆ తరువాత నేను విజయం సాధించాను. ఆయన ఎన్నోసార్లు రిజెక్ట్ అవ్వడం జరిగిందండి. అయినా సరే తన ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు. నిరంతరం ప్రయత్నం చేసేవాడు నింగు నుండి దేవుడు దిగివచ్చి మరీ విజయాన్ని అందిస్తాడు. అనుక్షణం పరితపించేవాడికి ఆకాశమే హద్దుగా ఎదగడం జరుగుతుంది. విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి, మీరెంచుకున్న లక్ష్యం ఏదైనా సరే, అది ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఏదైనా సరే ఆ దానిలో ఇలాంటి ఆలోచన ధోరణి, ఇలాంటి విధానాలని అనుసరించండి. మీ జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని అద్భుతంగా సాధిస్తారు. సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.